బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపాడు అన్నది మూడు సంవత్సరాల్లోనే కనుక క్లారిటీ వచ్చిందేమో కానీ, పూనమ్ కౌర్కి త్రివిక్రమ్ శ్రీనివాసు వాళ్ళ మరో దోస్తు పొలిటికల్ లీడర్ వీళ్ళు చేసినటువంటి అన్యాయం ఏంటి, వీళ్ళ ద్వారా పూనమ్ కౌర్కి ఏం మోసం జరిగింది అనే దాని మీద సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా క్లారిటీ రావడం లేదు. పూనమ్ కౌర్ ఏమో మొదట్లో ఏమో అదేదో సినిమాలో కదా చూపించి చూపించినట్లు, కనిపించి కనిపించినట్లు అన్నట్టు ఈ త్రివిక్రమ్ శ్రీనివాస్ పేరేమో చెప్పే ఆ అమ్మాయి కాదు. ఫస్ట్లో ఒక ప్రముఖ సినిమా దర్శకులు, ప్రముఖ పొలిటికల్ లీడరు, ఫ్రెండ్స్ ఇట్లా ఇండైరెక్ట్గా చెప్తూ పోతూ ఉండే. ఆ తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్ పేరు చెప్పడం అనేది స్టార్ట్ అయింది. త్రివిక్రమ్ శ్రీనివాస్ వల్ల నాకు అన్యాయం జరిగింది అని. ఈ క్రమంలో వరుసగా ఆమె రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ట్వీట్లు వేస్తూ ఉన్నారు. చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా మంట పెడుతూ ఉన్నారు. అండ్ మళ్ళీ తాజాగా కూడా త్రివిక్రమ్ శ్రీనివాస్ గురించి మాట్లాడినటువంటి పూనమ్ కౌర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ ఒక పొలిటికల్ కొర్రీ అంటే ఒక పొలిటికల్ ఒక రాజకీయ నాయకుడు కాపాడుతూ ఉన్నారు అని, అతనితో పాటు కొందరు సినిమా ఇండస్ట్రీలో కొందరు బిగ్ షాట్స్ కూడా కాపాడుతూ ఉన్నారు అని, త్రివిక్రమ్ శ్రీనివాస్ని ఏదో ఒక రోజు ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, ఏదో రోజు బయటకైతే తీసుకురాబోతున్నాను, అయితే కాసింత టైం అటు ఇటు కావచ్చు అని పూనమ్ కౌర్ తాజా స్టేట్మెంట్. అంటే మళ్ళీ ఆ ఎపిసోడ్లో అయితే మంట చిన్న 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 చిన్నగా పెడుతూ ఉన్నారు. అసలు సరే, అసలు సంవత్సరాల నుంచి ఏం జరిగింది త్రివిక్రమ్ శ్రీనివాస్కి పూనమ్ కౌర్కి మధ్యలో ఆ పొలిటికల్ లీడర్ ఎవరు త్రివిక్రమ్ శ్రీనివాస్ని కాపాడుతున్నది? ఎందుకంటే పొలిటికల్ లీడర్లు అంటే మామూలుగా నీతులు గట్టి గట్టిగా ఓ సప్త సముద్రాలు దాటిపోయి నీతులు చెబుతూ ఉంటారు. అట్లాంటి రాజకీయ నాయకుల్లా ఏ రాజకీయ నాయకుడు త్రివిక్రమ్ను కాపాడుతున్నారు? చాలా సన్నిహితుడట త్రివిక్రమ్కి, సినిమా ఇండస్ట్రీలో మరి కొందరు పెద్దలట. తాజాగా Poonam Kaur statement, note, I have told this earlier and telling this again. I have filed a complaint via email, spoke to Jhansi garu, who suddenly after telling me that we will have a meeting has delayed and asked me not to disturb her. People say that I have not named anyone. I am clearly saying I have a complaint on Trivikram Srinivas, who is protected by political query and many people in industry. Trivikram Srinivas protected by political query and many people in industry. I will speak to women group as I have written an email. And ఆమె ఇంతకుముందు కొందరికి కంప్లైంట్ చేసినప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి రిప్లైలతో కూడా ఝాన్సీ దగ్గర నుంచి, hi Poonam, we have initiated a process to set up a committee to listen to you. Kindly share that kindly share all that you want to before that committee. Request you not to share any matter to me before that.
We are waiting for a female lawyer to come on board, appreciate your patience అని ట్వంటీ ఎయిత్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఆమె నుంచి వచ్చిన రిప్లై. సో కంప్లైంట్ అయితే రైజ్ చేశారట. సో దాని పరిష్కారం కోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు. నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. త్రివిక్రమ్ శ్రీనివాసు ఆయన కాపాడుతున్నటువంటి రాజకీయ నాయకుడు, వీళ్ళకి వ్యతిరేకంగా అన్ని ఆధారాలు ఉన్నాయి. ఏదో ఒక రోజు అయితే బయటకు ఆధారాలతో లాగబోతున్నాను అని. మరి ఎవరు ప్రొటెక్ట్ చేస్తున్నారో, ఏం ఆధారాలు ఉన్నాయో మాకు తెలియాలి, తెలిసి తీరాలి అనేది ఎంఎస్ నారాయణ డైలాగ్ ఉంటుంది కదా, ఆ విధంగా. మరి కొంచెం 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 మంటలా కొంచెం పెద్దగా చేసుకుంటూ వెళ్తుంది అమ్మాయి అయితే. మరి ఏ ఏ రోజు బ్లాస్ట్ అవుతారు, బ్లాస్ట్ ఏం నిజాలు తెలుస్తాయి అనేది పాయింట్. అసలు ఏం చెబుతారు, ఏం నిజాలు తెలుస్తాయి, మధ్యలో ఆ పొలిటికల్ లీడర్ పాత్ర ఏంటి? ఒక త్రివిక్రమ్ ఒక పూనమ్ కౌర్ మధ్యలో పొలిటికల్ లీడర్ ఎవరైనా, ఏంటా పాత్ర, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఇంతకు ఏం జరిగింది?